నిన్న జడా శ్రావణ్ చాలా పెద్ద మాటలు మాట్లాడాడు. అంటే మొత్తం ఈరోజే బా తొమ్మిది నెలల పరిపాలనలోనే అసలు ఆంధ్రప్రదేశ్లో అరాచకాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నట్టు, ఇంతవరకు అసలు ఇటువంటి పరిపాలన ఎవరు చేయని వాళ్ళు మొట్టమొదటిసారిగా ఆయన విప్లవ భావాలను లేపుతున్నట్టు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే నాలుగు శాతం ఉన్నవాళ్ళు తొంభై ఆరు శాతాన్ని పరిపాలించిన ఈరోజు జరుగుతుందా? జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని మీ కోవాలా వేసుకున్నారా? కో మీ కోవాలా వేసుకున్నారు జగన్మోహన్ రెడ్డిని. మరి గత ఐదేళ్ళు ఎందుకు ఆ మాట మాట్లాడలేకపోయారు? నువ్వు పోటీ చేసావు, నువ్వు పోటీ చేస్తే నీకు ఎలక్షన్స్లో వచ్చినటువంటి ఓట్లు ఎన్నాయా? నోటా కంటే తక్కువ, పాయింట్ ఫైవ్ కంటే తక్కువ వచ్చాయి. నువ్వు కూడా మీడియా ముందుకు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. అంటే ప్రజలు నిన్ను విశ్వసించట్లేదంటే దాని అర్థం ఏంటి? నువ్వు పనికిరావు, ఏ పూటకి ఏ పార్టీ పేమెంట్ ఇస్తే ఆ పార్టీ కోసం పనిచేసేవాడు, ఆ జెండాలో కొట్లాడేటువంటి వాడు అనేది ప్రజలు పూర్తిగా అర్థం చేసుకున్నారు. ఇంకొక మాట మాట్లాడాడు, పాస్టర్ని హత్య చేసి పాస్టర్లకు జీతాలు ఇస్తున్నట్టు బిచ్చం అంటే లంచం పడేస్తే నోరు మూసుకొని కూర్చున్నారా అని చెప్పి మాట్లాడుతున్నారు. నువ్వు ఒక జడ్జిగా పనిచేసావు, న్యాయ వ్యవస్థ మీద నీకు నమ్మకం ఉండాలి. నువ్వు ఇంతకుముందు ఎన్నో తీర్పులు ఇచ్చావు కదా, అంటే నువ్వు ఇంతకుముందు అన్నీ కూడా డబ్బులు ఇస్తే తీర్పులు మార్చి చెప్పావా? న్యాయ వ్యవస్థను అగౌరవపరిచినట్టేగా నువ్వు, న్యాయ వ్యవస్థని పోలీస్ వ్యవస్థని నువ్వు అగౌరవపరిచినట్టేనా? ఇప్పుడు నీకు క్లియర్గా కూడా గతంలో మాట్లాడిన ప్రతి ఒక్కరికి, అంటే నాకు అర్థం కావట్లా, వైఎస్ఆర్సీపీ ఫేవర్గా ఉన్న ప్రతి వాళ్ళు ఎందుకు అసలు ఈ ఈ ప్రవీణ్ ప్రవీణ్ హత్య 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 అంటారు. ఆ జీవి హర్ష కుమార్ అయితే ఇంకా సిగ్గు శరం వదిలేసి చంద్రబాబు నాయుడు చంపేపించాడని మాట్లాడుతున్నాడు. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డికి రాజకీయ లబ్ధి చేకూర్చాలనా? జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా మైలేజ్ తీసుకురావాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు. నేను అడుగుతున్నా, ఎనిమిది ఎనిమిది భిక్షం వేశాడని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే నాకు అర్థం కావట్లా, గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి నేను బటన్ నొక్కుతున్నా, నేను బటన్ నొక్కుతున్నా, నేను బటన్ నొక్కుతున్నానని అని ప్రజలకు వేసింది అది అంటే మీ లెక్కలో భిక్షం కాదు అది. ప్రభుత్వం డెవలప్మెంట్ వైపు ఆలోచన చేయాలి, ప్రభుత్వం ఉద్యోగ ఉపాధి అవకాశాల వైపు ఆలోచన చేయాలి అని అంటావు. ఓకే, బాగుంది. అంటే భూములు ఇవ్వకుండా పెట్టుబడులు పెట్టడానికి రాష్ట్రంలోకి వస్తారా? అంటే నాకు అర్థం కావట్లే. ఎటు వైపు తిప్పినా ఆయనకు ఒకటే లక్ష్యం, ఆయన మాట్లాడే వీడియోలు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అఫీషియల్ పేజ్లో వెయ్యాలి, వైఎస్ఆర్సీపీ పార్టీ యూట్యూబ్ ఛానల్స్లో వెయ్యాలి. ఆయన న్యూట్రల్గా ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకతతో పోరాడుతున్నాడు అనేటువంటి ఒక ఒక పాపఖండాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. కానీ ఈయనకు కర్త కర్మ క్రియ మొత్తం వెనక వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ని నడుస్తున్నాయి. వాళ్ళ ఎజెండాని ఈయన అమలు చేస్తున్నాడు. నేను అడుగుతున్నా, భూములను ఇచ్చాడు అంటే భూములు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదా భూములు? గతంలో జగన్మోహన్ రెడ్డి స్వామి స్వరూపానంద శారదాపీఠానికి ఇచ్చేశాడు. ఏమో ఏమొస్తుందో శారదాపీఠానికి భూములు ఇస్తే రెండు ఎకరాలని దాదాపుగా వంద కోట్ల రూపాయలు విలువైన భూముల్ని అప్పనంగా వెయ్యి రూపాయలకు దోచిపెట్టాడు.
ఇక్కడ ఒక టీసీఎస్ కంపెనీ కావచ్చు, లేకపోతే మొన్న కొత్తగా ఏర్పడిన కంపెనీ, మీరు అంటున్నారు ఓకే మొన్నే ఏర్పడిందని, ఏమవుతుంది ఏమవుతుంది? ఇప్పుడు సరస్వతి పవర్స్ ఏర్పాటు చేస్తామని రాజశేఖర రెడ్డి గారు పదివేల ఎకరాలు జగన్మోహన్ రెడ్డికి సున్నంరాళ్ళు తవ్వుకోవటానికి లీజుకి ఇవ్వలేదా? ముప్పై ఏళ్ళు పాటు లీజుకి ఇస్తే జగన్మోహన్ రెడ్డి వందేళ్ళు పెంచుకోలేదాన్ని? అంటే మీరు అసలు మీ కంపెనీ ఏంటి? సరస్వతి పవర్స్. మరి సిమెంట్ ఫ్యాక్టరీ ఎందుకు మారింది? పవర్స్ని సిమెంట్కి ఎందుకు మార్చారు? ఎందుకంటే అది నామకే వాస్తు జేబు కంపెనీ, అది భారతీయ సిమెంట్కి బినామీగా పనిచేయడం కోసం వాడుకున్నారు. ఇన్ని రకమైనటువంటి స్కాములు అసలు భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి స్కాములు జగన్మోహన్ రెడ్డి చేస్తే, జగన్మోహన్ రెడ్డిని వదిలేసి ఈరోజు రాష్ట్రంలో ఒక టీసీఎస్ కంపెనీకో లేకపోతే ఇంకొక కంపెనీకో ప్రభుత్వ భూములు అలొకేట్ చేస్తే కిడ్ ఫ్రోక్ తెరపు లేపారు, కోట్ల రూపాయలు డబ్బులు దన్నుకుంటున్నారు. అంటే నాకు అర్థం కావట్లా, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసినాక ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా పరిపాలన పెట్ట పెట్టుబడులు పెట్టడానికి వస్తాడా? అసలు ఎవడైనా నువ్వు నువ్వు చదువుకున్నావే, నువ్వు జడ్జిగా ఎన్నో తీర్పులు చేస్తున్నావే, నీకు నేను చిన్న మాట్లాడుతున్నా, అసలు ఎవడైనా దిక్కుమాలినోడు మూడు రాజధానుల గురించి ఆలోచన చేస్తాడా? ఆ కాన్సెప్ట్ని తీసుకొస్తాడా? ఆ కాన్సెప్ట్ అమలు చేయాల్సి అమలు చేయటం సాధ్యమవుతుందా? అయినా అటువంటి రాజధాని పేరుతోటి రాష్ట్రాన్ని విచ్ఛిన్న విచ్ఛిన్నం చేసి పెట్టుబడులు, అసలు రాజధాని ఏంటో తెలియని రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి ఎవడొస్తాడు అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా నువ్వు మర్చిపోయావు. మొన్నటిదాకా నువ్వు ఫైట్ చేసావు, అమరావతి రైతుల కోసం ఫైట్ చేసావు, కానీ లాస్ట్ మినిట్లో నువ్వు టికెట్ ఆశిస్తే టికెట్ ఇవ్వలేదని చెప్పేసి, లేకపోతే నువ్వు ఆశించిన ఫలాలు నీకు లభించలేదని ఈరోజు జగన్మోహన్ రెడ్డికి జయకొడుతున్నావు. నీ వ్యక్తిగత స్వార్థం కోసం ఈరోజు ఎంతోమంది జీవితాల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు. ఖచ్చితంగా భగవంతుడు కూడా మిమ్మల్ని క్షమించడు. ఆయన నేను మాట్లాడుతున్నా, నేను క్లియర్గా అడుగుతున్నా నిన్ను, గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దళితుల మీద బీభత్సమైనటువంటి దమనకాండ జరిగితే కనీసం నువ్వు నోరు మెదిపి మాట్లాడలేకపోయావు. నువ్వే నువ్వు కొన్ని సందర్భాలలో మాట్లాడావు, ప్రశ్నించావు, కానీ కొన్ని సందర్భాల్లో దాన్ని పూర్తి స్థాయిలో కూడా పోరాటం చేయలేక దళితులకు ప్రొటెక్ట్ చేయలేకపోయినటువంటి పాఠం వాస్తవం కాదా? డాక్టర్ సుధాకర్ని చేతులు ఇరగదీసి వెనక్కి కట్టేసి ఆయన్ని ఒక తీవ్రవాది కంటే దారుణంగా ట్రీట్ చేసి ఆయన మానసికంగా హింసించి హింసిస్తే ఆయన చనిపోవటానికి ప్రభుత్వం కారణం కాదా? డాక్టర్ అనితారాయ్ గారిని, జడ్జి రామకృష్ణాని, వీళ్ళందరూ ఎవరు ఎవరు దళితులు కాదా? దళితులుగా ఉన్నత స్థానంలో పదవులు పొందినటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క ప్రవర్తనకి తట్టుకోలేక వాళ్ళ ప్రభుత్వం యొక్క విధి విధానాలను ప్రశ్నించిన పాపానికి వాళ్ళని మానసికంగా హింసించిన మాట వాస్తవం కాదా? ఒక దళిత జడ్జిని కడప జిల్లాలో అత్యంత దారుణంగా నరికి చంపారు. నేను అడుగుతున్నా ఏంటి అసలు ఇది? అంతెందుకు ఒక ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేస్తే జగన్మోహన్ రెడ్డి కనీసం వాడిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలా, ఎమ్మెల్యే నుంచి ఎమ్మెల్సీ నుంచి రాజీనామా చేయాలి. అంత గొప్ప పరిపాలన తీసుకొచ్చాడు, అంత అద్భుతమైనటువంటి పరిపాలన తీసుకొచ్చాడు. నందిగామలో ఒక దళితుడి నోట్లో ఉచ్చబోస్తే ఉచ్చబోస్తే ఏమైందిలే అని చెప్పేసి వదిలేశారు. నేను నాకు అర్థం కావట్లేదు, ఇవన్నీ ఇన్ని దారుణాలు ఇన్ని అఘాయిత్యాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని వదిలేసి జగన్మోహన్ రెడ్డి వెనకాల మీరు పడుతున్నారంటే, జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి పేమెంట్ కోసం జగన్మోహన్ రెడ్డి సంకనాగుతున్నావు అంటే నువ్వు ఒకసారి నువ్వు ఆత్మవిమర్శ చేసుకోవాలి జడా శ్రావణ్. నేను అడుగుతున్నా, చాలా పెద్ద మాటలు మాట్లాడావు, నువ్వు నీ స్థాయిని మించి మాట్లాడావు. నువ్వు నూట పాయింట్ ఫైవ్కి ఎక్కువ, నూటాకి తక్కువ, అది నీ నీ ఓట్ బ్యాంకింగ్ కెపాసిటీ. నువ్వు కూడా మొత్తం భారత రాజ్యాంగ వ్యవస్థని లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వ్యవస్థనే మార్చేస్తానని చెప్పి మాట్లాడితే ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలక పలకాల్సిన అవసరం లేదు. ఈరోజు కూడా నేను అడుగుతున్నా, నువ్వు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలోనే మళ్ళీ నువ్వు ఒక వర్గానికి సపోర్ట్ చేస్తున్నావు అంటే మీలో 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 వాళ్ళకి ఇచ్చినటువంటి అధికారాలను కూడా మీరు లాక్కొని పెద్దోళ్ళు అవ్వాలని చూస్తున్నారు తప్పనిచ్చి, ఎస్ వెనుకబడిన వాళ్ళకి మనం అందిద్దాం, మనలో ఉన్నటువంటి వాళ్ళని ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్కి వెళ్ళిన వాళ్ళందరికీ రిజర్వేషన్ వ్యవస్థను స్వచ్ఛందంగా వదులుకుందాం అని మీరు ఎప్పుడైనా ప్లాన్ చేశారా? ఎప్పుడైనా ఆలోచించారా? ట్యాక్సులు కట్టే వాళ్ళకి వాళ్ళకి రిజర్వేషన్ తీసేద్దామని ఎప్పుడైనా ఆలోచించారా? ఎమ్మెల్యేలకు, కార్పొరేటర్లుగా చేసిన, కౌన్సిలర్లుగా చేసిన వాళ్ళకి, లేకపోతే మున్సిపల్ చైర్మన్లుగా చేసిన వాళ్ళకి వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి రిజర్వేషన్ని కొనసాగించాలా వద్దా అని చెప్పేసి ఎప్పుడైనా చెప్పారా? లేదు. మీరు మాత్రం దాన్ని డోకా పెట్టరు. ఎంతసేపు ఉన్నా ఎంతసేపు ఉన్నా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం, ప్రభుత్వాన్ని విమర్శిస్తాం, ప్రభుత్వం మీద మాట్లాడతాం. అంటే నాకు అర్థం కావట్లే, వెనుకబడినటువంటి వాళ్ళు బీసీలో లేరా? వెనుకబడినటువంటి ఆర్థికంగా ఇబ్బంది పడిన వాళ్ళు ఓసీ కులాల్లో లేరా? అటు ఎస్సీ ఎస్టీ కులాలలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి పేదవాళ్లకు న్యాయం జరగట్లా. అలాగే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఓసీ బీసీలలో వెనుకబడి కనీసం ఒక పూట తినటానికి కూడా లేనటువంటి బీసీలు, ఓసీల కులంలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా న్యాయం జరగట్లా. ఏమవుతుంది అంటే మీలాంటి వ్యక్తులు గంటకొక మాట, పూటకొక వ్యవహారంతో గా రోజుకొక పార్టీ కింద కండవ కప్పుకొని సేద తీరేటువంటి మీలాంటి వ్యక్తుల దగ్గర అధికారం బందీ అయిపోయి అట్టడుగునున్నటువంటి ఎస్సీ ఎస్టీ బిడ్డలకు కూడా న్యాయం జరగని పరిస్థితి ఏర్పడింది. ఈరోజు వాస్తవ విషయం, నువ్వు అసలు ఏది ఒక ఒక ఎజెండా, నేను ఒక హక్కుల కోసం పోరాడుతున్నా అన్నప్పుడు ఒక ప్రభుత్వం దగ్గర ఒక ప్రభుత్వం దగ్గర మోచేతి నీళ్లు తాగాల్సిన అవసరం మీకు లేదు. ఈరోజు నడుతున్న జడాశ్రావణి ఎన్ని మాటలు మాట్లాడావు చంద్రబాబు నాయుడు గురించి. మరి గత ఐదేళ్లలో ఇంత దమనకాండ చూసి, ఇంత దళితుల మీద దాడులు చూసి, ఇంత దళితుల్ని ఘోరాతి ఘోరంగా అవమానం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని కానీ, జగన్మోహన్ రెడ్డిలో ఉన్నటువంటి ఒక సామాజిక వర్గ పెత్తనాన్ని కానీ ఏ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? భయం మీకు, ప్రశ్నిస్తే భయం మీకు. చంద్రబాబు నాయుడు అంటే పంచెలు ఎగ్గట్టుకుని ముందుకు వస్తారు. చంద్రబాబు నాయుడు అంటే టాయిలెట్లో ఉచ్చోసుకునేవాడు కూడా ఆపుకొని పరిగెత్తుకుంటూ వస్తాడు చంద్రబాబు నాయుడు మీద కంటే. ఎందుకంటే ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్తాడు, ప్రజలే నిర్ణయం తీసుకుంటాడు. ఈరోజు నేను మాట్లాడుతాను, చంద్రబాబు నాయుడు గారు నేను వాళ్ళ ఇంటికి ఏమైనా ఇచ్చాడా ఇరవై ఒక్క ఎకరం? లేకపోతే ఏమన్నా అక్రమంగా గోళ్ళ అడ్డం పెట్టి ఋషికొండ మీద కట్టినటువంటి ప్యాలెస్ కట్టడానికి ఏమైనా ఇచ్చాడా? పన్నెండు వేల ఉద్యోగాలు వస్తాయంటే టీసీఎస్ కంపెనీకి ఒప్పందం చేసుకున్నాడు. అట్లాగే ఇంకొక కంపెనీ ఇక్కడ స్టార్అప్ స్టార్టప్ ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తామంటే దానికోసం పెట్టుబడి పెట్టి ఇచ్చాడు ల్యాండ్ ఎలికేషన్. ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెరుగుపరచడం కోసం ఇచ్చాడు. నువ్వు అంటున్న విశాఖ ఉక్కుని ఆ రోజు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణం చేస్తాననేటువంటి సాహసం చేసిన jagan ప్రభుత్వంలో, కానీ దాన్ని అడ్డుకున్నది తెలుగుదేశం పార్టీ. ఈరోజు దానికి పునరుద్ధరణ ప్యాకేజీ కోసం పోరాడుతున్న తెలుగుదేశం పార్టీ. పొత్తులో ఉన్నా ఈరోజు రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి ఇంకొక ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారి సేవలు మనం వినియోగించుకోలేకపోతే ఈ రాష్ట్రంలో దిశ దిశ నిర్దేశం లేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నేను అడుగుతున్నా, ఏంటి జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుపడతాం, jagan ఏంటి బటాలను నొక్కుతాడు, పక్క నుంచి డబ్బులు లాక్కుంటున్నాడు, ఏం జరగట్లేదా? వాస్తవం కాదా? ఈ రోజుకి కూడా ప్రజల మీద కొన్ని మోయలేని భారాల్ని సర్దుబాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే గత ఐదేళ్లు విధ్వంసం తాలూకా పాలనా విధానాలే కారణం. jagan ప్రత గత ఐదేళ్లు పప్పులు బెల్లాలాగా పంచిపెట్టాడు. ప్రజలకు సంక్షేమం పేరుతోటి డబ్బులు వేస్తూ మరొక వైపు నుంచి డబ్బులు లాక్కుంటూనే ఆ డబ్బులన్నీ కూడా జే ట్యాక్సుల రూపంలో, బినామీ కంపెనీల, హవాలా కంపెనీల రూపంలో ఆయన భోషాణానికి చేర్చుకున్నాడు. రాష్ట్రంలో గంజాయిని, స్మగ్లింగ్ని కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చుకున్నాడు. లా అండ్ ఆర్డర్ని జగన్మోహన్ రెడ్డి దొడ్లో కట్టేసుకొని తన ఇష్టాసారంగా వ్యవహరించాడు. ప్రశ్నించిన ప్రతి వాడి మీద దాడి చేయించాడు. వాడు ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే మాజీ మంత్రి కావచ్చు, చివరికి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి మీద కూడా దాడి చేసే స్థాయికి వెళ్ళాడు. ఇది వాస్తవ విషయం. ప్రజాస్వామ్యాన్ని ఏ మాత్రం గౌరవించినటువంటి వ్యక్తి, నిన్న ఎక్కడో ఒక వీడియోలో చూసా, ఎవరో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాత మీద వాళ్ళ నాన్న మీద ఎఫ్ఐఆర్ రాశాడని చెప్పేసి ఇంట్లో ఉన్నటువంటి టెలిఫోన్ వైర్ కట్టేశాడంట ఒక ఎస్ఐ అధికారిని. వాడు మీసాలు తిప్పుకుంటూ ఎస్ మా వాడు పులివి పులి పులి అంటున్నాడు. అంటే రౌడీయిజాన్ని పెంచి పోషించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మా మా జగన్మోహన్ రెడ్డి మా ఆలోచనలకు తగ్గట్టుగా మేము నడుచుకుంటామని చెప్తున్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రౌడీయిజం ఏ విధంగా ఉంటుందో. జగన్మోహన్ రెడ్డి రేపు వస్తే నేను ఎవరిని బతకనివ్వను, ఒక్కొక్కరిని తేల్చి పడేస్తా. అసలు మినిమం మినిమం అంటాడు, ఏమంటాడు, గెలుపుకు హెడ్జ్ లైన్ దాటినా అంటే ఏదైతే ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్కి దగ్గరైనా కూడా కోత మొదలైద్దని చెప్తున్నాడు. అంటే మీరు గుర్తుపెట్టుకోండి, రాష్ట్రంలో రౌడీయిజాన్ని కేర్ ఆఫ్ అడ్రస్గా తీసుకొస్తా. ఇక పరిశ్రమలు ఉండవు, పెట్టుబడులు ఉండవు. రాష్ట్రంలో ఉండాలంటే గంజాయి తాగాలి, jagan గంజాయి తాగాలి, jagan బ్రాండ్ తాగాలి, లేకపోతే jagan కత్తులు పట్టుకొని వెపన్స్ పట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా సైర విహారం చేస్తూ రౌడీయిజాన్ని కేర్ ఆఫ్ అడ్రస్గా చేయాలి. అందుకోసమే ఇలాంటి వాళ్ళని, ఓటుకు అమ్ముడు పోయేటువంటి ఇలాంటి వాళ్ళందరినీ మీడియా ముందుకు తీసుకొచ్చి గజ్జి కుక్కను మురిగించినట్టు మురిగిస్తున్నాడు. నేను అడుగుతున్నా, ఈ జడా శ్రావణ్, ఈ జడా శ్రావణ్ కావచ్చు, సాయి కావచ్చు, లేకపోతే వైఎన్ఆర్ కావచ్చు, ఇంకా ఉన్న ఈశ్వర్ కావచ్చు, కొమ్మినేని కావచ్చు, వీళ్ళందరూ, చలసాని శ్రీనివాస్, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా పెంచి పోషిస్తున్న పెంపుడు కుక్కలు. జగన్మోహన్ రెడ్డి బిస్కెట్లు వేస్తే ఉస్కో అంటూ ఉస్కో, ఎవడి మీద పడితే వాడి మీద మాట్లాడటానికి సిద్ధమైనటువంటి ఇంకా ఉన్నారు. ఆ ప్రొఫెసర్ నాగేశ్వరరావు కావచ్చు, లేకపోతే కమ్యూనిస్టు ముసుగులో ఉన్నటువంటి వ్యక్తి, అలాగే ఇంకా చెప్పుకుంటా పోతే ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మోచైతే నీళ్లు తాగేటువంటి పెంపుడు కుక్కలు. జగన్మోహన్ రెడ్డి బిస్కెట్ వేసిన ప్రతిసారి రాష్ట్ర ప్రయోజనాల న్యూట్రల్ ముసుగులో ఉంటూ రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టేటువంటి నికృష్టమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. జర జాగ్రత్తగా ఉండాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. జడా శ్రావణ్ని రాష్ట్రం నుంచి అసలు అతని మీడియా సమావేశాన్ని రాష్ట్రం నుంచి బహిష్కరిస్తే కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తున్నా, నేను అడుగుతున్నా, ఆయన మాట్లాడితే నేను దళితుడిని. ఈరోజు దళితుల మీద గత ఐదేళ్ళు ఇన్ని దాడులు జరిగితే జడా శ్రావణ్ ఎందుకు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నావు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దారుణ దారుణాలు జరిగాయి కదా. నిన్న హర్షకుమారు చంద్రబాబు నాయుడిని రే చంద్రబాబు అంటే ఏకవచనంతో మాట్లాడినా కూడా ఆయన కేవలం విచారణకు పిలిచి వదిలేస్తారు. అదే జగన్మోహన్ రెడ్డి అయితే రోడ్డు మీద ఈడ్చుకుంటూ తీసుకుపోయేవాడు. అది చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తున్న విధానం. అదే చేతగాంతనంగా భావిస్తున్నారు. కొంతమంది వ్యక్తులు మీ స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర భవిష్యత్తు నాశనం చేస్తున్నారు. కొంతమంది వ్యక్తులు మీ స్వార్థ ప్రయోజనాల కోసం దళిత బిడ్డల జీవితాలను నాశనం చేస్తున్నారు. మీరు కూడా ఈరోజు ఆలోచన చేసుకోండి. కేవలం ప్రమాదశాస్తు చనిపోయినటువంటి పాస్టర్ని హత్యగా చెప్పి ప్రభుత్వ హత్యగా చిత్రీకరిస్తున్నారు. కానీ ప్రభుత్వమే పగబట్టి మానసికంగా హింసించి ఏదించి ఆత్మహత్య చేసుకో బలన్మరణానికి గురైనంత స్థాయిలో మానసిక క్షోభకు గురి చేసినటువంటి డాక్టర్ సుధాకర్ని మాత్రం మీరు వదిలేసి ఎస్కేప్ చేశారంటే ఈరోజు ఎంతమంది jagan మోచేతి నీళ్లు తాగేటువంటి దాని జడాశ్రావణ్ లాంటి ఊర కుక్కలు ఊరికి ఒకడు తయారయ్యాడో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు నేను అనట్లా, ఈ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచించుకోవాలి. మరి సుధాకర్ని ఎందుకు ప్రశ్నించి, సుధాకర్కి అన్యాయం జరిగినప్పుడు ఎందుకు అండగా నిలబడలా? అట్లాగే దళితుల విషయంలో ఎక్కడ దాడులు జరిగినా ఎందుకు అండగా నిలబడలా? కేవలం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అసలు సంబంధం లేని దాన్ని చంద్రబాబు నాయుడుకి రుద్దాలని, ఆ ప్రభుత్వానికి రుద్దాలని, రాజకీయంగా లబ్ధి పొందాలని శవ రాజకీయం చేస్తున్న దాంట్లో ఈ జడా శ్రావణ్ కూడా కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఇంకా అందుకే ఈ జడా శ్రావణ్ అరకోటి శ్రావణ్కి నేను చెప్పేది ఒకటే, నువ్వు ఇంక ఇలాంటి ప్రెస్ మీట్లో ఒక వంద పెట్టినా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఏంట్రో కూడా బీకలేదు, గుర్తుపెట్టు.